Hello, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? Sravana masam, ఆషాఢ మాసం వస్తోందంటే చాలు మన ఛానల్ నుంచి నా పర్సనల్ ఇంట్రెస్ట్తో ఖచ్చితంగా డెకరేటివ్స్కి సంబంధించి వీడియోస్ని ప్రజెంట్ చేస్తాను అనేటువంటి సంగతి మన వ్యూవర్స్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ గత 3 ఏళ్ల నుంచి చూస్తున్న అందరికీ కూడా తెలుసు. సో ఈసారి అయితే స్టార్టింగ్ వారాహి అమ్మతోనే మొదలు పెట్టడం చాలా సంతోషంగా అనిపిస్తోంది. ఒక పక్క నవరాత్రులు అవుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా కొత్తగా వచ్చినటువంటి అమ్మవారి రూపము చూడండి, నగలతో ఎంత బాగుందో అమ్మవారి రూపం. మనం ఎక్కడైనా టెంపుల్స్లో పెట్టుకున్నా, నలుగురం కలిసి సామూహికంగా పూజలు చేసుకునేటప్పుడైనా వారాహి అమ్మని ఇంట్లో కొలువు తీర్చుకోవాలి అని ఎవరైనా తపన పడుతూ ఉంటే చక్కగా ఈ రూపం ఎంత బాగుంటుందో చూడండి. జడ, నగలు అసలు చూసే కొద్దీ చూడబుద్ధి అవుతుంది. పట్టీలు చూడండి, ఇవన్నీ మీకు కనపడడం అయితే అమ్మ రూపము ఈ శారీతో నగలతో ఇంత సుందరంగా కనిపిస్తోంది. కానీ వీటిలో మీకు ఏది కావాలన్నా కూడా నేను ఇప్పుడు చూపించబోయేటువంటి షాప్లో అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. సో మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే శ్రావణ మాసానికి సంబంధించి ఫుల్ డెకరేటివ్స్తో పాటుగా కొత్తగా వచ్చినటువంటి డిజైన్స్ ఏమున్నాయి, అలాగే ఇప్పుడు కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఏమున్నాయి, వీటన్నిటిని కూడా ఈరోజు వీడియోలో మీ అందరికీ ప్రజెంట్ చేయబోతున్నాను. ఇంతకీ చెప్పలేదు కదా మనం ఎక్కడున్నామో. హైదరాబాద్లో బిగ్గెస్ట్ పూజా స్టోర్, మన ఛానల్ వ్యూవర్స్కి అయితే పెద్దగా పరిచయం చెయ్యనవసరం లేనటువంటి షాప్ శ్రీ శ్రీ పరిణయ, హైదరాబాద్లో మియాపూర్ దగ్గర ఉంటుందండి ఈ షోరూమ్. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, ఎందుకంటే వాళ్ళు షాపింగ్కి రావాలి అని అనుకుంటే తాంజోర్ పెయింటింగ్స్ అయినా, వరలక్ష్మి వ్రతం అయినా, డెకరేటివ్స్ అయినా ఏమన్నా కావాలంటే వెంటనే వెతుక్కోకుండా ఇక్కడికి వచ్చేస్తూ ఉంటారు. సో కొత్తగా చాలామంది యాడ్ అయ్యారు కాబట్టి, అండ్ మీకు ఇక్కడ చూసేటువంటి అద్భుత ప్రపంచం చూడండి. తాంజోర్ పెయింటింగ్స్లో కూడా న్యూ వెర్షన్స్ వచ్చాయన్నమాట. చాలామంది దేవతామూర్తులకు సంబంధించి కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చాయి. సో వీటన్నిటినీ చూపించాలి, ఇది రైట్ టైం కదా. ఎవరు గృహప్రవేశాలకి వాటికి ఇంకా Sravana masam అది స్టార్ట్ అయ్యి మూడని తర్వాత చాలామంది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి మీకు కూడా అందించినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు మనం ఈ షోరూమ్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ మీకు ఈ పెయింట్స్ అన్నీ కూడా చూపించేస్తాను. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతంకి సంబంధించి కొత్తగా వచ్చినటువంటి అమ్మవారి రూపాలు ఏమున్నాయి, అమ్మకు సంబంధించినటువంటి అలంకరణ వస్తువులు ఏమున్నాయి, అసలు శ్రీ శ్రీ పరిణయాలో కొత్తగా వచ్చినటువంటి మార్పులు చేర్పులు ఏంటి, ఇవన్నీ చూపించేస్తాను. సో మీకు ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయాలి అని అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో మ్యాప్తో పాటుగా డీటెయిల్స్ అన్నీ మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళకి సంబంధించినటువంటి Instagram పేజ్ని కూడా మీరు ఫాలో అవుతూ ఉంటే ఎప్పటికప్పుడు ఎలాంటి కొత్త అలంకరణ వస్తువులు, కొత్త కొత్త వర్షన్స్ ఏ వచ్చినా కూడా మీకు అక్కడ వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. రండి, ఫస్ట్ తంజావూరు పెయింటింగ్స్లో అప్పుడు మనం చూసిన వాటికి ఇప్పుడు మీరు చూడబోయే వాటికి డిఫరెన్స్ అయితే చూపించేస్తా.
నవరాత్రులు కాబట్టి స్టార్టింగ్ మీకు వారాహి అమ్మను చూపించాను, కానీ ఇదిగో ప్రథమ పూజ్యుడు గణపతికి సంబంధించి ఈ పెయింటింగ్ చూడండి. ఇక్కడే మీకు మొత్తం తెలిసిపోతుందన్నమాట. సాక్షాత్తు స్వామివారు వచ్చి కూర్చున్నట్టుగా ఉంటుంది. ఎక్కడ ఏది ఎలా అమర్చాలో అంత అద్భుతంగా. వీటన్నిటిని జైపూర్ స్టోన్స్ అంటారండి. తాంజోర్ పెయింటింగ్స్ గురించి ఇప్పుడు పెద్దగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. సో ఇదంతా కూడా 22 క్యారెట్ ఫాయిల్ వస్తుంది, ప్యూర్ గోల్డ్ ఫాయిల్ అన్నమాట. వీటి స్పెషాలిటీయే అది. అండ్ శ్రీ శ్రీ పరిణయాకి సంబంధించినటువంటి మరొక స్పెషాలిటీ ఏంటంటే ఇదంతా కూడా వాళ్ళ ఓన్ డిజైనింగ్ అనమాట. వాళ్ళే వర్కర్స్ని ఇద్దరు ముగ్గురిని పెట్టేసుకొని వాళ్ళ సొంతంగా చేయిస్తున్నది. దీనివల్ల ఏంటంటే మనకి ఇప్పుడు స్వామివారికి పంచ రంగు వేరేగా కావాలి అనుకున్నా, లేదా మీరు ఎక్కడైనా స్వామివారి రూపం చూసి మాకు ఇలాగే తాంజావూర్ పెయింటింగ్లో కావాలి అని అనుకున్నా హ్యాపీగా చేయించుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి, ఇది శ్రీనివాస కళ్యాణం అనమాట. చాలామంది హాల్లో పెట్టుకోవడం మనం చూస్తూ ఉంటాం. పూజా మందిరం పెద్దదైతే గనక అక్కడ కూడా పెట్టుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ ఉండేదానికి ఇక్కడ ఉండేదానికి డిఫరెన్స్ మీరు గమనించవచ్చు. ఈ ఫాయిల్ కానీ, దానిపైన మళ్ళీ శారీస్ మీద డిజైన్స్ కానీ, అసలు మెయిన్ తాంజావూర్ పెయింటింగ్ అంటేనే ఆ కళ్ళలో ముఖంలో ఉండేటువంటి తేజస్సు అనమాట. ఈ కళ్ళను చూసే చాలామంది తాంజావూర్ పెయింటింగ్ ప్రిఫర్ చేస్తారు. అండ్ ఈ పెయింటింగ్ స్పెషాలిటీ ఏంటంటే అండి, మీకు తెలుసు కదా, చేత్తో మాత్రమే వేస్తారు. ఇవేవి కంప్యూటర్లో ప్రింట్అవుట్లు తీసుకొని దానికి ఫాయిల్స్ పెట్టి ఇస్తున్నది కాదు. ఒక్కొక్క పెయింటింగ్లో ఒక్కొక్క డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుస్తుంది. ఇదంతా కూడా కళాకారులు వాళ్ళ సొంత చేతులతో గీస్తారనమాట. చూడండి, సరస్వతి అమ్మవారి ముఖంలో కళ, అమ్మకి లక్ష్మికి ఈ ఫేస్లో ఉండే డిఫరెన్సెస్, శారీస్, నగలు, ఎవ్రీథింగ్ కూడా ఇది ఎవరికి వాళ్ళు కస్టమైజ్ చేయించుకుంటారు. ఇదిగో వెంకటేశ్వర స్వామి, ఇందులోని 3D versions కూడా ఉంటాయి. ఇది 3D version అంటారనమాట. చూడండి మురుగన్ ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి, అసలు కళ్ళు తిప్పుకోలేము మనం, ఎంత బాగున్నారో చూడండి. మనకి చిన్న సైజు నుంచి మన పూజా మందిరాల్లో చిన్న సైజు మాత్రమే పెట్టుకోగలము అని అనుకుంటే ఇదిగో డిఫరెంట్ సైజెస్ కూడా మనకి ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఆఫీస్ రూమ్లు సైజెస్ నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయన్నమాట. చాలా డిఫరెన్స్లు ఉంటాయి ఇందులో. ఇది 3D అంటారు చూడండి, ఇలా ఉంటుందన్నమాట. స్వామివారు అమ్మ ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి, కళ్ళు ఇలా తెరిచి చూస్తున్నట్టుగా. అసలు ఇలా చెయ్యి పెట్టాలన్నా కూడా ఏదో తెలియని వైబ్రేషన్ అనమాట. దక్షిణామూర్తి వారు చూడండి అసలు ఎంత కళ ఉట్టిపడుతోందో. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్నది మాత్రమే చూశాను. ఈ పెద్ద పెయింటింగ్ చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో, వాళ్ళ చేతుల్లో ఏముంటుందో అనిపిస్తుందండి తాంజావూర్ పెయింటింగ్స్ చూస్తే. ఇదిగో శ్రీరామచంద్రమూర్తి వారిది పట్టాభిషేకం అనమాట. చాలా డిఫరెంట్గా ఈ మధ్య మనకి సోషల్ ప్లాట్ఫామ్స్లో బాగా ట్రెండింగ్లో ఉందండి ఒరిజినల్ ఫోటో అని చెప్పేసి. సో దాన్ని రిఫరెన్స్తో వేసినట్టుగా అనిపిస్తోంది నాకు. స్వామివారు అమ్మవారు, బా అద్భుతం అండి ఈ ప్రపంచం నిజంగా. అసలు రెండు కళ్ళు తిప్పుకోలేము. చూడండి ఎంత బాగుందో చూడండి. కుబేరుడు అమ్మవారితో కలిపి అనమాట. లక్ష్మీ కుబేర పూజ మనం చేసుకుంటే ఎవరైనా ప్రిఫర్ చేయాలి అని అనుకుంటే ఇదిగో గణపతి వారిది ఇంకొక సైజు. అండ్ మీరు డిజైన్ని కూడా గమనించవచ్చు. మీరు ఇక్కడ నేను చూపించే ప్రతి ఫోటోకి సంబంధించి ప్రతి ఫ్రేమ్కి సంబంధించి డిజైనింగ్ అనేది మారిపోతుంది. ఒకటి 3Dలో కనిపిస్తుంది, ఒకటేమో మీకు ఫాయిల్తో కనిపిస్తుంది, ఒకటి అలా స్వహస్తాలతో గీసి కూర్చోపెట్టారా అన్నట్టుగా ఉంటుంది. ప్రతిదీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనం డైరెక్ట్గా వచ్చి చూసినప్పుడు మన పూజా మందిరం డిజైన్ ఎలా ఉంది, దానికి తగినట్టుగా అక్కడుండే మనం అనుకున్న దేవతను పెట్టినప్పుడు ఆ లుక్ ఎలా వస్తుంది, ఎవ్రీథింగ్ మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ ఇవన్నీ మీకు నేను జస్ట్ ఒక రిఫరెన్స్ లాగా చూపిస్తూ ఉన్నాను. డైరెక్ట్గా వచ్చి విజిట్ చేస్తే అసలు మీరు మాటల్లో చెప్పలేరు. ఇక్కడ ప్రతిదీ గంటల తరబడి అలా గమనించి తీసుకువెళ్ళిపోవాలని అనిపిస్తుంది. అండ్ తాంజావూర్ పెయింటింగ్స్ ఇప్పుడు చాలామంది గిఫ్ట్ పర్పస్లో కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఇవి చాలా వాల్యుబుల్ మాత్రమే కాదండి, అసలు చాలా ప్రీషియస్ కూడా. ఎప్పటికీ లైఫ్ లాంగ్ వీటి మెయింటెనెన్స్ కూడా చెక్కు చెదరదు, ఎన్నేళ్ళైనా ఎన్ని జనరేషన్స్ అయినా అలాగే ఉండిపోతుంది అనమాట. చూడండి స్వామివారు ఎంత ముద్దుగా ఉన్నారో, మొత్తం 3Dతో వచ్చిందనమాట. వీటన్నిటిని జైపూర్ స్టోన్స్ అంటారు. ఇదిగో ఈ ఫాయిల్ కానీ ఫ్లవర్స్ కానీ చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్. మకర తోరణం కానీ పార్వతీ పరమేశ్వర్లు చూడండి, అసలు మొత్తం కుటుంబం అనమాట. ఎంత బాగుందో చూడండి, అసలు ఫేస్ చూడండి ఎంత చక్కగా ఉన్నారండి స్వామి అమ్మవారు. అసలు ఇవి చేత్తో ఎలాగే ఇస్తారా అనిపిస్తుందండి చూసిన వెంటనే. అండ్ ఇక్కడ కొన్ని చూపిస్తాను చూడండి. ఇదిగో ఇంత వెరైటీ ఆఫ్ రాధాకృష్ణుల్ని మనం ఎప్పుడూ చూసి ఉండం. ఎంత బాగున్నారండి కన్నయ్య. చూడండి ఇదిగో స్వామివారు, వెంకటేశ్వర స్వామివారికి సంబంధించి ఎన్ని ఉన్నాయో చూడండి వెరైటీస్, మొత్తం 3D. వీటన్నిటికీ మీకు ఫ్రేమ్స్ కూడా ఏమన్నా డిఫరెంట్గా అనుకుంటే వీళ్ళు పెట్టింది అయితే మాత్రం ప్యూర్ టేక్తో పెట్టారండి. మీకు ఏమన్నా ఫ్రేమ్స్ సెలెక్షన్ కావాలన్నా ఇదేంటంటే ఈజీ టు క్లీన్ అనమాట. ఇదండి మొత్తం చాలా బ్యూటిఫుల్గా అండ్ మీరు కళ్ళు తిప్పుకోలేని మరొక చక్కనైనటువంటి ఫ్రేమ్ చూపిస్తాను చూడండి. ఆంజనేయ స్వామి వారు అసలు చూడండి ఎంత బాగున్నారో, ఏమన్నా కళ్ళు తిప్పుకోవాలనిపిస్తుందా? నేనైతే షోరూమ్కి వచ్చినప్పటి నుంచి ఈయన వైపే చూస్తూ ఉండిపోయాను అనమాట. అంత బాగున్నారు స్వామివారు అసలు. చూడండి ఇది కూడా 3D అంటారు. అండ్ వెంకటేశ్వర స్వామివారిది హాట్ కేక్ అనమాట. ఎవ్వరు వచ్చినా ఇలా చూసి అలా తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఈ ఫ్రేమ్ అండి, చాలామంది మోస్ట్ ఫేవరెట్ అనమాట ఈ ఫ్రేమింగ్ అనేది. అసలు ఇంటి గడప బయట కానీ మనం టెంపుల్స్కి గిఫ్ట్ పర్పస్లో ఇచ్చినా ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమన్నమాట. ఫస్ట్ టైం నేను చూస్తున్నటువంటి డిజైన్ అండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అసలు బాగా గమనించారా? మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. స్వామివారి చక్రం ఉంటుంది కదా, శంకు చక్రాల్లో ఈ చక్రం మీద మొత్తం రామాయణాన్ని తీర్చిదిద్దారండి. అసలు ఎన్ని రోజులు పడుతుందో ఏమోనండి బాబు ఇది తయారు చేయాలంటేనే. మొత్తం రామాయణం అంతా ఒకే ఫ్రేమింగ్లో, ఎంత అద్భుతం తెలుసా అసలు. ఇలాంటివి కాస్త మనం స్పెండ్ చేయగలము, మన ఇంటికి ఒక అందాన్ని తీసుకురావాలి, యునిక్గా ఉండాలి అని అనుకుంటే మాత్రం బెస్ట్ అంటే బెస్ట్ అండి. మొత్తం రామాయణం ఒక్క ఫ్రేమ్లో వచ్చేసిందండి. ఇది సైజ్ ఎంత ఉంటుంది?
3/4.
3/4 అంట. ఎంత ఉంటుంది ఎస్టిమేటెడ్గా ప్రైజింగ్?
Price 3,50,000.
3,50,000. చూసారా, మొత్తం గోల్డేనండి ఇదంతా, 22 క్యారెట్ గోల్డ్ ఫాయిల్ అనమాట. అసలు ఈ కళకే మనము ఫిదా అయిపోవచ్చు, చాలా బాగుందండి అసలు. రండి, ఇంకా వరలక్ష్మి వ్రతంకి సంబంధించి కూడా మీకు నేను అమ్మవారి కొత్త కొత్త డాల్స్ కావచ్చు, డెకరేటివ్స్ కావచ్చు వచ్చాయి, వాటిని చూపించేస్తా. మన ఛానల్లో అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ అనమాట. నేను Sravana masam దగ్గరకు వస్తోంది అంటే సంతోషి డెకరేటివ్స్ పెట్టరా అని అడిగే వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కొంచెం లేట్ అయిందనమాట. ఇదిగో అందుకే ఈసారి ముందుగానే ప్రజెంట్ చేస్తున్నాను, అది కూడా కొత్త కొత్త కలెక్షన్తో అనమాట. మీకు ఆ డిఫరెన్స్ అనేది ఫేసుల్లోనే కనిపించేస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఫస్ట్ స్వామివారు అమ్మవారు. ఇప్పుడు చాలామంది ఏంటంటే స్వామివారితో సహితంగా పెట్టుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఇందులో మీకు 3 సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి. ఆ ఫేస్ చూసారా అసలు ఎంత చక్కగా నవ్వుతున్నారో, బుగ్గలో సొట్ట కూడా మళ్ళీ. అదిగో అమ్మ ఫేస్, అండ్ ఇదిగో గద, శంకు చక్రాలు ఎంత బాగా చేశారండి. వీటికి కూర్చోవడానికి సింహాసనాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ తోటి, డిజైన్స్ తోటి మీకు అందుబాటులో ఉంటాయండి. మీరు చక్కగా అడగండి. చెప్పాను కదా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు నేను స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసినటువంటి నెంబర్తో మీరు ఎలా అనుకుంటున్నారు. మీకు ఇక్కడ శ్రీశ్రీ పరిణయాలో ఉండేటువంటి మరొక అద్భుతమైన విషయం ఏంటంటే, కొంతమందికి అలంకారం చేసుకోవాలి అని ఉంటుంది, ముఖ్యంగా అబ్రాడ్లో ఉండే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా. బట్ కొంతమందికి ఐడియాస్ తొందరగా రావు. అలాంటి వాళ్ళు ఇంత సైజులో మాకు విగ్రహం కావాలండి, బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది ఉంటే బాగుంటుంది, చుట్టూ ఏమేం పెట్టుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా మీరు వీడియో కాల్ త్రూ అడగండి. అడిగితే గనక మీకు నేను లోపల కూడా ఒక వెర్షన్ చూపిస్తాను. సో అలా ఇలా అయితే బాగుంటుంది మేడం అని చెప్పేసి మీకు సజెస్ట్ చేసి యాజ్ it ఈస్గా మొత్తం సెట్ కూడా మీకు పంపించేస్తారు. ఓకేనా? పోనీ ఫేస్లే కావాలి అని అనుకుంటే ఇదిగో చిట్టి చిట్టి అమ్మ ఎంత చక్కగా నవ్వుతుందో చూడండి. ఫైబర్ ఫేసులతోటి అమ్మవారి ముఖాలు వచ్చాయి. అండ్ ఈ దీపాలు చూడండి, లాస్ట్ టైము చిన్న చిన్నగా మాత్రమే చూసాం, ఏదో స్వామివారు అమ్మవారు కూర్చున్నట్టుగా. ఈ రెండు దీపాలు ఎంత బాగున్నాయి చూడండి. ఈ తిరునామ వచ్చి స్వామివారు అమ్మవారు. దేని వైపు చూస్తామండి బాబు, నాకైతే ఎటువైపు చూడాలో కూడా అర్థం కావట్లేదు, ఏది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఈ 20 minutes వీడియోలో మీకు నేను ఏమేమి చూపించాలా అన్నంత గందరగోళంగా ఉందన్నమాట నాకు. ఇదిగో అమ్మ ముఖం చూడండి, ఎంత స్మైలీ, ఏ ఫేసు ఫెయిల్యూర్ లేదండి. ఏ డ్రెస్లో మీకు నగల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే శారీ కాంబినేషన్స్, సింహాసనాలు, అమ్మవారి ముఖము, జడలు, ఎవ్రీథింగ్ కూడా ప్రతిదీ యూనిక్గా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. చూడండి ఇక్కడ అమ్మ ముఖం చూడండి, ఇది కొత్తగా వచ్చినటువంటి ఫేస్లు అండి. ఇదిగో ఈ దీపాలు కూడా మీరు చూస్తున్నారు కదా, కొత్తగా కూర్చున్నట్టుగా అనమాట. నిలబడింది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి.
ఇదిగో మనం ఫైబర్ ఫేస్ అయినా ఏవైనా కూడా పెట్టుకునేటువంటి బాడీ ఇలా ఉంటుందన్నమాట. ఇందులో మీకు సైజెస్ వైజ్గా వందలు వేలల్లో కూడా తీసుకోవచ్చు. అండ్ చాలామందికి ఉంటుంది, మేము ఓన్గా కట్టుకోలేమా, మా దగ్గర కాస్ట్యూమ్ ఉంటుంది, ఆ బట్టల్నే ఏం వాడతామని చాలామంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళైతే ఇది మాత్రమే ప్రిఫర్ చేయగలుగుతారు. ఓన్లీ ఈ బాడీ మాత్రమే ప్రిఫర్ చేయగలుగుతారు, దీన్ని మాత్రమే రిమూవ్ చేసి కట్టుకోగలుగుతారు. మిగతావన్నీ కూడా మీరు ఇలా వచ్చినవి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందండి. సో దీనిపైన ఫేసులు మాత్రం మీకు నచ్చినట్టుగా ఎవ్రీ ఇయర్ వచ్చే ఏ డిజైన్ అయినా మార్చుకుంటూ ఉండొచ్చు. మనకి సొంతంగా శారీ డ్రాప్ చేసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ స్టాండ్స్ అన్నమాట. చూస్తున్నారుగా, ఇదైతే ఎవ్రీ ఇయర్ ఉన్నదే. ఇందులో సైజెస్ కూడా రావడం కొత్త విషయం అనమాట. అండ్ ఇక్కడ వీళ్ళు చక్కగా జర్మన్ సిల్వర్ చెంబు పెట్టారు. మీకు కావాల్సిన ఇత్తడి చెంబు మీకు తెలుసుగా, శ్రీ శ్రీ పరిణయాలో ఇత్తడి వస్తువుల నుంచి కావాల్సిన ధూప దీప సామాగ్రి దగ్గర నుంచి డెకరేటివ్స్ వరకు ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇదిగో ఇలా ఆసనం మీద పెట్టేసుకోవచ్చు. ఇలాంటివి పెద్ద పెద్ద సైజెస్లో కూడా ఉంటాయి. ఇది అమ్మవారి ఫేస్ అన్నమాట. ఇదిగో క్యూట్గా ఉంది చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా పెట్టేసుకోవడమే. పెట్టేసి చక్కగా మీకు వచ్చిన స్టైల్లో డ్రాప్ చేసేసుకొని అమ్మవారిని కూర్చోపెట్టేయడమే ఈ సింహాసనం మీద. ఇది ఒక ఆప్షన్ అనమాట. కొంతమందికి జాబ్ చేసే వాళ్ళకి, అబ్రాడ్లో ఉండే వాళ్ళకి అంత టైం ఉండకపోవచ్చు, అంత ఫెసిలిటీస్ కూడా ఉండవండి. అలాంటి వాళ్ళ కోసమే ఈ కొత్త కొత్త వర్షన్స్ అన్నీ వచ్చాయన్నమాట. ఇంకొంచెం పెద్ద డాల్స్ కావాలి, కొంతమంది ఇళ్లల్లో చాలా బాగా చేసుకుంటారు వరలక్ష్మి వ్రతం. ఇది ఈ మోడల్ చూడండి. ఈ అమ్మవారి రూపం వచ్చేసి మనం ఉయ్యాల్లో పెట్టేటువంటి డిజైన్ అనమాట. ఉయ్యాల్లో కూర్చోపెట్టి ఇలా ఊగుతున్నట్టుగా చేసుకుంటున్నారు కదా కొంతమంది సరదాగా. సో ఆ రూపం అనమాట. అండ్ ఈ నగలన్నీ కూడానండి ఏవి చెక్కు చెదరవు, అలాగే ఉంటాయన్నమాట ఎన్నేళ్ళైనా. జాగ్రత్తగా పూజ అయిపోయిన తర్వాత మీరు భద్రపరిచేసుకుంటే అమ్మని ఈ నగల నుంచి ఫేస్ నుంచి ఏదైనా మినిమం 10 years అయితే ఏమీ అవ్వవండి, అలాగే పెట్టేసుకోవచ్చు. పూజ అయిన వెంటనే జాగ్రత్తగా భద్రపరిచేసుకోవచ్చు అనమాట. అండ్ అమ్మ ఇక్కడ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో అసలు, కళ ఉట్టిపడుతూ. ఇదిగో చక్కని శారీ కాంబినేషన్స్ అండి. మీరు 20 days time ఇచ్చారనుకోండి, ఇప్పుడు వీడియో చూసిన తర్వాత మాకు పలానా శారీ కాంబినేషన్ కావాలండి, పలానా నగలతో కావాలండి, ఆ నగలు ఈ అమ్మవారికి పెట్టాలండి, ఇలాంటివి మీరు మన దాంట్లో చూసిన తర్వాత మీకు ఏమన్నా అనిపిస్తే మాత్రం షేర్ చేసుకోండి. పాసిబిలిటీస్ ఉంటే తప్పకుండా చేస్తారు, బట్ మీరు టైం ఇవ్వాలి. మినిమం 20 days time ఉంటేనే కస్టమైజేషన్కి అవకాశం ఉంటుందన్నమాట. ఇదిగో ఇంకో చక్కగా జడ వేసుకొని చూడండి. ఇందులో మీకు ఏది కావాలన్నా విడివిడిగా కూడా అవైలబిలిటీ ఉంటుంది, అవి కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి ఇవన్నీ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇప్పుడు చాలామంది నూతన గృహప్రవేశాలప్పుడు ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. చక్కగా దేవుడి గది తలుపులకి ఇలా స్టిక్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ మీరు వీళ్ళకి నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్లో క్యాట్లాగ్ అని అడిగారు అనుకోండి, వీటికి సంబంధించి క్యాట్లాగ్స్ ఉంటాయన్నమాట. దేనికది, ఎలాంటి డిజైన్స్ ఉంటాయి, వేటిని ఎక్కడ మనం డిజైన్ చేసుకోవాలి, మీకు ఆ ఐడియా లేకపోతే చక్కగా వాటిని చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా స్వచ్ఛమైనటువంటి బ్రాస్ అన్నమాట. ఇదిగో తిరునామాలు కావచ్చు స్వామివారివి, ఇదిగో అష్టలక్ష్ములు, నవదుర్గలు, ఇలా డిఫరెంట్గా అనమాట. మొత్తం చూడండి సైజెస్ వైజ్గా కళ ఉట్టిపడుతూ, అదిగో దశావతారాలు, ఏనుగులు, ఏమన్నా హూక్స్లు అలాంటివి పెట్టుకోవాలి అనుకున్నా, ఇదిగో ప్యారెట్స్ అవి పెట్టుకోవాలన్నా, మన గార్డెన్ని మనం డిజైన్ చేయించుకోవాలి అని అనుకున్నా, ఇదిగో వారాహి అమ్మవారి ముఖాలు చూడండి. చక్కగా మన ఇంట్లో చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయనుకోండి, ఓన్లీ వారాహి నవరాత్రుల్లో వచ్చినప్పుడు వీటిని పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఫేస్ని మనం స్టిక్ చేసుకోవచ్చు. చూడండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిది మన మెయిన్ డోర్కి పెట్టుకోవడానికైనా, ఇదిగో ఇవన్నీ డోర్స్కి పూజ గదికైనా, లేకపోతే మన మెయిన్ డోర్స్కైనా ఇలా హ్యాంగర్స్లా పెట్టుకుంటాం కదా, అలా చూసారా ఎంత బాగున్నాయో. ఈవెన్ కార్స్కి కూడా పెట్టుకుంటున్నారు కొంతమంది మధ్య. బ్రాస్ అనేది చాలా మందికి ఇప్పుడు ఎంత డిఫరెంట్గా వస్తే అంత బాగా ప్రిఫర్ చేస్తున్నారు. రండి ఇంకాస్త డెకరేటివ్ ప్రపంచాన్ని చూపిస్తా. ఇవన్నీ చాలా మందికి ఏంటంటే అలంకారం వరకు మనకు పెట్టుకోవాలనున్నా మనకుండే అవకాశాల రీత్యా చాలామంది బేర్ చేయలేకపోవచ్చు. అలాంటి వాళ్ళు సింపుల్గా మన పూజ గదిలో అప్పటికప్పుడు వరలక్ష్మి వ్రతం కోసం సింపుల్గా బేర్ చేయాలంటే చాలా లైట్ వెయిట్లో స్మాల్ సైజ్లో అనమాట. అమ్మవారి ఫేస్లో ఇలా రెడీ టు తీసుకువెళ్ళిపోయేలాగా చక్కగా ఉంటుంది చూడండి. ఇవన్నీ మీరు ఎవ్రీ ఇయర్ చూస్తూనే ఉన్నారు. అండ్ వీటిలో కొత్త కొత్తగా నగలు చేంజ్ అయ్యి అమ్మవారి ఫేసులతో ఈ డిజైన్స్ అన్నీ వచ్చాయి. మీ అందరికీ తెలుసు కదా, ఇవన్నీ ముఖాలు, జడలు. చాలామంది అదే ఇందాక మనం చూసాం కదా, స్టాండ్కి ఓన్గా కస్టమైజ్ చేసుకుంటారు, ఓన్గా డ్రేప్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళు యాక్సెసరీస్ అన్నీ కావాలంటే నగలు పెద్ద పెద్ద వాటి నుంచి, జడల నుంచి, అమ్మవారికి మీరు ఇప్పుడు డాల్స్కి చూసిన నగలు ఏమున్నాయో అవన్నీ అవైలబిలిటీ ఉంటాయండి. హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు చేసుకోవచ్చు. వాట్సాప్ కాల్ త్రూ మీరు చేసుకొని మీ శారీ, అమ్మవారు ఏ ఫేస్ అనుకుంటున్నారు అనేది ప్లాన్ చేసుకుంటే, మీరు షేర్ చేసుకుంటే ఎవ్రీథింగ్ మీ ఇంటికే తెప్పించేసుకోవచ్చు ఆల్ ఓవర్ the world. ఇదిగో ఇవన్నీ ఫేస్లు ఎవ్రీ ఇయర్ మనం చూస్తూ ఉంటాం కదా, వీటన్నిటికీ డెకరేషన్స్ మారిపోయాయండి. చక్కగా ఈ జ్యువెలరీస్ కావచ్చు, అమ్మవారి ఫేస్ కావచ్చు, ఇవన్నీ చేంజ్ చేసేసారు. ఇందులో ఫైబర్లో కూడా చాలా వెరైటీస్ వచ్చేసాయి. స్వామివారి సహితంగా పెట్టుకోవాలి అని అనుకుంటే కలశానికి ఇదిగో అలంకారంతో కూడుకున్నటువంటి ఫేస్లు అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా స్వామివారి ముఖాలు కూడాను. సో ఇవన్నీ కూడా మనకి అవైలబిలిటీలో ఉంటాయండి. చక్కగా ఇదిగో ఫేస్లన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్తో ఉంటాయి. ఇప్పుడు అక్కడ చూసేవన్నీ బాడీస్ అన్నమాట. చూడండి మనకి కింద మీరు సెకండ్ లైన్లో చూసేవన్నీ కూడా మీరు శారీస్ మీరే ఓన్గా చేంజ్ చేసుకోవచ్చు అండి. మీకు కస్టమైజేషన్ కావాలన్న కలర్ కాంబినేషన్స్ అనేవి 20 డేస్ బిఫోరే చెప్తే గనక చేసిస్తారు. జస్ట్ మీరు ఫేసులు మాత్రమే నచ్చింది పెట్టేసుకుంటే సరిపోతుంది. కావాల్సిన సింహాసనము, బ్యాక్ డ్రాప్స్ ఎవ్రీథింగ్ కూడా డెకరేటివ్స్తో సహా మనకి అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మరొక అద్భుతమైంది మీకు ఇక్కడ అంటే ఎలా సెట్ చేసుకోవాలి అనేది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగో క్యూట్గా చిన్న ఫేస్ అన్నమాట. మనం జనరల్గా ఎప్పుడూ పెట్టుకునేటువంటి కలసం చెంబుకు కూడా మనకి రూపం వచ్చేస్తుంది. లేదు మనం చిన్న ఫేసులు చూసాం కదా ఇందాక, ఆ వాటికి కూడా అమ్మవారిది చక్కగా అమరిక అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా లైవ్లీగా ఏదో అమ్మవారు చూస్తున్నట్టే ఉందండి. ఫైబర్ అన్నమాట ఇది. ఇందులో డిఫరెంట్ సైజెస్ చూడండి, మీకు నేను చూపిస్తాను. ఇదిగో ఈ సైజ్ ఒకటి ఉంటుంది అవైలబిలిటీలో. ఏదో సాక్షాత్తు అమ్మవారు మన వైపు చూస్తూ నవ్వుతున్నట్టే అండి. ఎలా తయారు చేస్తారో ఏమో ఇవన్నీ అసలు.
ఎంత చక్కగా ఉందో చూడండి. ఆ నగలు కానీ, ఇవన్నీ నగలు కూడా చెప్పాను కదా, ఏళ్ల తరబడి అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఇదిగో అమ్మవారి ఫేసులు చూడండి, చక్కగా జడతోటి, కొప్పుతోటి, ఆ కళ్ళలో తేజస్సు కావచ్చు, ఎక్కడ అసలు మనకి ఇవి ఏదో ఆర్టిఫిషియల్గా ఉన్నట్టు అనిపించదండి. ఇదే అన్నమాట మనం ఇటువంటి పెద్ద పెద్ద షోరూమ్స్కి వచ్చినప్పుడు అడ్వాంటేజ్. మనం కూడా పూజ చేసుకున్నప్పుడు రియల్గా అమ్మవారు వచ్చి కూర్చున్న సాటిస్ఫాక్షన్ వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత చక్కగానో. ఇదిగో ఈ కింద చక్కగా ఆసనం వేశారు. ఈ ఆసనాలు కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి, మీరు అడగచ్చు. అండ్ అమ్మవారి ఫేస్ కూడా చూడండి, జడతో వచ్చేసింది. ఇదిగో యాక్చువల్లీ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇదిగో మీరు చూడొచ్చు, చెంబు కూడా రాగి చెంబే పెడతారు, చాలా స్వచ్ఛంగా వాడతారండి. ఈ మేకింగ్ అంతా కూడా ఏ ఇయర్కి ఆ ఇయర్ ఉంటుంది, పాతది వాడేయడం లాంటివి చెయ్యరు. శారీ డ్రేపింగ్తో సహా జ్యువెలరీతో సహా ఎవ్రీథింగ్ చేంజ్ ఉంటుందన్నమాట. ఇది ఎవరైనా ఇంకా ఓన్ డ్రేపింగ్ చేసుకుంటారు కదా, ఓన్గా డిజైన్ చేసుకుంటారు కదా మొత్తం పీఠం అంతా కూడా, అలాంటి వాళ్ళకి ఇక్కడ ఉండేటువంటి ఆప్షనల్గా ఉండే డెకరేటివ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది తోమాల అంటారు, భుజాలు, అమ్మవారి భుజాలు వస్తాయి కదా, ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, చక్కగా అడగండి. అలాగే మీరు ఇప్పటి వరకు నార్మల్ హ్యాండ్స్ మాత్రమే చూసి ఉంటారు, చేతిలో కలువ పూలు వచ్చినటువంటి హ్యాండ్స్ అన్నమాట ఇవి. చూడండి, చేతిలో కలువలు వస్తాయి. మనం అమ్మవారిని ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత చేతికి ఈ వెనకాల పైన మనకి కలువలు వస్తాయి. ఇందులో ఒక రెండు వెరైటీస్ అయితే ఫ్లవర్స్ చూపిస్తున్నాను. ఇలా డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. కలువ పూల్లో ఎన్ని కలర్స్ ఉంటాయో అన్నీ అన్నమాట. అండ్ ఇవి లెగ్స్ క్వాలిటీ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఏదో మనం ముట్టుకుంటే ఊడిపోయేలా లేవన్నమాట, చక్కనైనటువంటి క్వాలిటీతో ఇచ్చారు. ఇవి లెగ్స్. జస్ట్ మీకు రిఫరెన్స్ కోసం అనమాట. సింపుల్గా మనం పూజ ప్లేస్ ఎలా సెట్ చేసుకోవాలి హాల్లో కానీ పూజ మందిరంలో కానీ అనేందుకు ఇలా మీకు చాలా బ్యాక్ డ్రాప్స్ కానీ కింద క్లాత్స్ కానీ ఉంటాయండి. మంచి ట్రెడిషనల్గా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. మీరు అడగండి, క్యాటలాగ్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి, మీతో షేర్ చేసుకుంటారు వాళ్ళు. వాట్సాప్ నెంబర్కి కనుక మీరు పింక్ చేస్తే. ఇదిగో అమ్మవారి సింహాసనాలు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో వందల డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ జస్ట్ మీకు రిఫరెన్స్ కోసం పెట్టారు, మనం ఎలా డెకరేట్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇదిగో అమ్మవారి రూపము, ఆ పైన ఫేస్ మీకు నచ్చినట్టుగా మార్చుకోవచ్చు. శారీస్ ఇదంతా కూడా చూడండి. అండ్ దీపాలు చూడండి, అక్కడ ఇందాక మీకు నేను చూపించినప్పుడు కూర్చొని ఉండేలాగా లక్ష్మీనారాయణుల్ని చూపించాను. ఇదిగో ఇక్కడ అమ్మవారు నిలబడి ఉన్నట్టుగా అనమాట. ఇదిగో ఇలా ఉంటుందండి. మనం జస్ట్ ఈ తీగని ఇక్కడ కట్టేసుకోవడమే అనమాట. మన దగ్గర పెద్ద పెద్ద దీపాలు ఉంటాయి కదా, ఎంత అందంగా ఉంటుందో చూడండి. అమ్మవారు పసుపు కుంకుమ పుష్పాలు అన్ని పట్టుకున్నట్టుగా చేత్తో, స్వామివారు దండ పట్టుకున్నట్టుగా అనమాట. చూసారా ఈ దీపాలకి ఈ అమరిక ఎంత బాగా ఇచ్చారో, ఈ డిజైనింగ్ అనేది నాకు భలే నచ్చింది. ఇంకా శాస్త్రబద్ధంగా మనం చేసుకునే ఉంటాయి కదా, మనం ట్రెడిషనల్గా చక్కనైన పూర్ణ కలశాన్ని పెట్టుకుంటాం ఇక్కడ. ఇదిగో ఇక్కడ మీకు ఇత్తడి నుంచి జర్మన్ సిల్వర్ నుంచి ఎవ్రీథింగ్, రాగి నుంచి మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఈ చెంబులు కూడా సైజెస్ వైజ్గా ఉంటాయి. చక్కగా మీరు అడిగితే కనుక షేర్ చేసుకోవచ్చు, ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు. ఇలాంటివి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ అమ్మవారికి కూర్చొని పుష్పాలతో అర్చన చేసుకునేలాగా ఎన్ని మంగళకరమైన వస్తువులు వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అన్నీ కూడా ఇక్కడ పెట్టారు చూడండి. అన్నీ కూడా జర్మన్ సిల్వర్, దాని మీద గోల్డ్ కోటింగ్, ఈ పుష్పాలన్నీ కూడా చక్కగా ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్కటి ఇలా పెట్టుకోవడమేనండి. అంటే గౌరీ సెట్ చూడండి, మనందరికీ చాలా సెంటిమెంట్ కదా గౌరీ సెట్ అనేది. ఇది సైజెస్ వైజ్ ఉంటాయండి, హ్యాపీగా ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనం సర్దుకోవాలి పూజా పీఠం దగ్గర అంతా కూడా. అక్కడ ఒక జడ కూడా మీకు రిఫరెన్స్కి ఇచ్చారు చూడండి, అలాంటి జడలు కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ గోమతి చక్రాలు, గవ్వలు, చిట్టి గాజులు, తామర గింజలు అన్నీ కూడా మొత్తం గురువింద గింజలు, ప్రతిదీ మంగళకరమైన వస్తువులు కాయిన్స్తో సహా పెట్టారు చూడండి. ఇదిగో కాయిన్స్, ఇవన్నీ సిల్వర్ కాయిన్స్ అనమాట. ఒకవైపు ఏమో ఇలా వస్తుంది, ఒకవైపు గజలక్ష్మి అమ్మవారు వస్తారు చక్కగా. ఇదిగో పుష్పాలు, మందార పుష్పాలు, డిఫరెంట్ డిఫరెంట్ పుష్పాలు అన్నీ కూడా మీకు అక్కడ పెట్టారు. అరటి గెలలు, ఇవన్నీ నేను దేనికి అది సపరేట్గా చూపించకుండా వీటిలో మీరు అడగండి, అరటి గెలల్లో డిజైన్లు చూపించండి, అమ్మవారి ముఖాలు చూపించండి, బ్యాక్ డ్రాప్స్ చూపించండి అని చెప్పి మీకు ఎన్ని వస్తాయో ఒక్కసారి మీకే తెలుస్తుంది అనమాట. అంత బాగుంటుంది చూడండి. చక్కగా ఈ సైజుకి తగ్గట్టుగా వీళ్ళు ఎంత బాగా ఏదో రియల్ది తెచ్చి పెట్టినట్టే ఉందండి. ఇగో చక్కగా ఇలా పెట్టారు. దీనికి ఒక స్టాండ్, మళ్ళీ అరటి గెలలు ఇలాంటి డిఫరెంట్ వీటిల్లో కూడా ఉన్నాయి.
నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి క్వాలిటీతో ఒక నమ్మకంతో హైదరాబాద్లో బిగ్గెస్ట్ షోరూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ప్రమోట్ చేస్తూ ఉన్నానండి.
అండ్ బ్యాక్ డ్రాప్లో మంచి మంచివి మనకి ఇప్పుడు పెయింటింగ్స్తో వస్తున్నాయి కదా, అలాంటి బ్యాక్ డ్రాప్ క్లాత్స్ కావాలన్నా కూడా అడగండి.
అవి మాత్రమే మీకు ఎవ్రీ ఇయర్ నా పర్సనల్ ఇంట్రెస్ట్తో చూపిస్తూ ఉంటాను. సో ఈ షాప్ డీటెయిల్స్ కావచ్చు, లొకేషన్ కావచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీతో చేసుకునేటువంటి పాసిబిలిటీస్ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని జాగ్రత్తగా చూసుకొని మీరు కన్ఫర్మ్ చేసుకొని హ్యాపీగా మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. తాంజావూర్ పెయింటింగ్స్ అయితే మాత్రం ఇవన్నీ ప్యూర్గా అందిస్తున్నటువంటి షాప్స్ చాలా తక్కువ ఉన్నాయి. హైదరాబాద్లో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అందులో శ్రీ శ్రీ పరిణయ అయితే బెస్ట్ ప్లేస్లో ఉంటుంది. వీళ్ళ తర్వాతే తాంజావూర్ పెయింటింగ్స్ కూడా హైదరాబాద్లో చాలా వరకు స్ప్రెడ్ అయ్యాయి. వీళ్ళ దగ్గర ఓన్గా కళాకారులు ఉంటారనమాట. సో ఈ ఇయర్ కూడా మీ అందరికీ ఉపయోగపడేలాగా డెకరేటివ్స్ అయితే చక్కగా ముందుగానే పెట్టడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేను పెట్టిన లొకేషన్ ద్వారా డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా 1కి 4 ఆప్షన్స్ జాగ్రత్తగా చెక్ చేసుకొని మీకు ఏది అవసరమో అది హ్యాపీగా తెప్పించుకోవచ్చు. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఇక్కడే పూజా సామాగ్రి, అద్దెకి ఇచ్చేవి, బ్రాస్ ఐటమ్స్ ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయండి. నమస్తే.